జ జ జ జ జ జ జ ఏముందయ్యా బండి?
తెస్తుంది సార్,
వాయమ్మ యాది
దగ్గరకు వచ్చి చూడండి బండి.
చాలా బాగుంది బండి.
మళ్ళీ
ఎట్లా ఎన్నాళ్ళ తీసి?
నిన్ననే.
నిన్ననా?
మళ్ళీ ఎట్లుంది?
ఏమి పెట్రోలా, డీజిలా, కల్లా, బీరా? దీన్ని పోసేదయ్యా నడవడానికి.
బీరు ఏం సార్?
ఇప్పుడు అది కూడా వచ్చిందంట.
బీరు బండా?
బీరు కళ్ళు షోరూంలో సరాయి రాలే అంతే. కళ్ళు కూడా వచ్చింది, కళ్ళు బీరు.
అంటే పెట్రోల్ అవసరం లేదా?
పెట్రోల్ అవసరం లే. ఇప్పుడు కొన్ని ఎలక్ట్రికల్ బండ్లు కూడా వచ్చినాయి తెలుసు కదా.
ఎలక్ట్రికల్ చూసినా నువ్వు కళ్ళు బండి అంటే నాకు డౌట్ వస్తుంది, బీరు బండి కూడా వచ్చిందా?
బీరు కళ్ళు రెండు బండ్లు వచ్చినాయంట. కనుకో షోరూమ్ పోయి.
సార్ ఊరికే చెప్పొద్దండి సార్, ఊరికే ఎందుకు చెప్తారు?
లే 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 చూసినా నేను బండి చూసినా నడిపేది కూడా.
నేను ఈ బండి జూపిటర్,
జూపిటర్.
దీని ఫీచర్స్ నువ్వు చూసినావా లేదో, మనకి నువ్వు ఎప్పుడు అంటుంటావు చూడు, ఫోన్ చేసి ఎత్తావు ఎత్తావని. ఇప్పుడు ఏం భయం లేదు, ఒకేసారి ఎత్తేస్తా.
దాని కనెక్షన్ అంటే పెట్టినారేమో.
బ్లూటూత్ ఆన్ ఉంది సార్, ఈడ కనపడుతుంది.
ఓహో, అవునులే అవునులే అవునులే.
దా అగా చూడ, ఇడా మనం రన్నింగ్ లో పోతేప్పుడు నువ్వు నాకు ఫోన్ చేసినావు అనుకో, ఈడ కనపడుతుంది చూడు.
ఓహో,
మళ్ళీ ఇంకోటి చూడలే నువ్వు, డిక్కి ఓపెన్ చేస్తే సంసారం సరుకులు పడతాయి, సంసారానికి సరిపోయేటివి.
వాయమ్మ, ఇంటికి నెల సరుకులు.
చూడు ఎంత పెద్దగా ఉందో గోడన్
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
గోడన్ గోడన్ ఉంది.
గోడౌన్లో రకరకాల బియ్యం సంచులు, చక్కెర సంచులు, గోధుమ సంచులు.
కాదు వైన్ షాప్ మొత్తం తీసుకొని పెట్టొచ్చు దాంట్లో.
పెట్టవచ్చు పెట్టవచ్చు, అన్ని రకాల మందులు పెట్టవచ్చు.
మళ్ళీ అంత ఉంది ప్లేసు. ఇది ఉంది. యాడ కొడతారు చెప్పు పెట్రోల్ దీనికి?
ఆడ
కాదు బండికి ఆడ కొడతారు?
బండికా వెనక పక్క కదా, వెనక పక్కనే కదా.
ముందర కొడతారు దీనికి.
ముందా?
ముందంటే ఈడ చూడు ఆడుంది.
ఓహోహో, వాయమ్మో, ఇక్కడ కదా కొత్త మోడల్ వచ్చినాయి సడన్గా.
మళ్ళీ కొత్త మోడల్ మళ్ళీ. అంటే ఇప్పుడు మనము పెట్రోల్కి పోతాము బంకు దగ్గరికి, బంకు దగ్గరికి పోయినప్పుడు మాట మాట
అవు చాలా
అట్లా లేదు, ఇది ఇట్లే దర్జాగా కూర్చొని ఇట్లా తిప్పి పోయాడు.
కూర్చుంటే వాడబోస్తాడు.
ఇట్లా అనాలా నేను, ఇట్లా ఇట్లా ఓపెన్ అవుతుంది, ఇది ఓపెన్ అయితే పోస్తాడు అంతే.
ఉచ్చలు పోసినట్ట కర్రని.
మళ్ళీ
బాగుంది బాగుంది బాగుంది.
అంత ఫీచర్ ఇచ్చినాడు, దానికోసమే నీ బండి కొనింది.
ఓహో,
ఎట్లుంది కలర్, ఎట్లుంది దీని స్టైల్ ఎట్లుంది.
చాలా ఏం చెప్పు.
కానీ ఇంకోటి తెలుసా నీకు విషయము, ఇది బండి నడుపుతుంటే ఒక లగ్జరీ కార్లో పోయినట్లుంటది బండి.
అవులే, బాగా జంపు చేసుకుంటా.
లేదు జంపు గింపు ఏం చేయదప్పా, జంపు గింపు ఏం చేయదప్పా, బా ప్రశాంతంగా పోవచ్చు.
అవునులే, హ్యాపీగా.
నేను మొన్న యాడికి పోయించిన తెలుసా, తిరుపతికి పోయించిన.
వాయమ్మా, ఏ భద్రంగా ఉంది బండి మాత్రం.
మళ్ళీ అసలు చూడు ముందే చూడు ప్లేసు, వెనకాల సరుకులు,
అవు, ఈడ కూడా ఒక ముగ్గురు కూర్చోబెట్టుకోవచ్చు కింద. ఈడ ఆ పక్క ఇద్దరు, ఇద్దరు ఈ పక్క ఇద్దరు.
నలుగురు గుడిచిపెట్టి కూర్చోపా. ఈడు కూడా ఈడ ఆడ.
ఈ పక్క స్టాండ్ మీద ఒకరు కూర్చోవచ్చు, అవతల కూర్చోవచ్చు, వెనకాల.
అవునులే, ఇంకా అందరు కూర్చొని వారి కింద పో అంటారు, వారి కింద పో అంటారు.
అంతే అంతే.
ఏ బాగుందా సార్?
8-10 మంది పడతారు.
చూడు బండి చూడు, దీని కథ స్టైల్ చూడు ఎట్లుంది అనుకుంటే.
ఎంత పడా?
ఇదా తక్కువ ఎక్కువ.
తక్కువనా?
ఏంది ఒక్కసారి కొట్టించినామనుకో పెట్రోల్, ఓ అబ్బా 59, 60, 62, 65 వరకు వస్తుంది.
వాయమ్మా. అతనికే ఈ పిరం పెట్ట బదులు, పెట్రోల్ డీజిల్ పెట్ట బదులు సరాయి కళ్ళు బ్రహ్మాండంగా మైలేజ్ వస్తుంది.
యాడ వచ్చినాయి సార్ బండ్లు అవి?
వచ్చినాయి వచ్చినాయి, మన కర్నూలు షోరూంలో అడుగు కనుక్కో.
ఓ బాగుంటుంటేనే నాకు కూడా ఎప్పుడన్నా పెట్రోల్ కానీ ఇంట్లో ఇప్పించుకుంటుంటేనే డబ్బులు ఇప్పించుకుంటుంటే ఎప్పుడన్నా మనకి తాగాలనిచ్చినప్పుడు పైప్ పెట్టి తాగేస్తుంటే.
కనుక్కో ఇప్పుడు. అవు. తాగొచ్చు.
అవు మంచి ఐడియా కదా సార్.
పని చేయడం వల్ల నాకు నడపనికనే రాదు నాకు బండి.
వాళ్ళు తీసుకోకూడదా మళ్ళీ అది? నడిపే అవసరం లేదు సరే, అది ఊగుతుంది.
కూర్చుంటే అరిగిపోతుందేమో.
లేదు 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 మా నువ్వు చెప్పింది కరెక్టే. ఒకడు తీసుకున్నాడంటే బండి అది, అది ఎక్కితే అది ఎట్లా పడితే అట్లా తాగిన లెక్క పోతుందట బండి.
ఆ, ఆహాహా.
వద్దులేపా మనకి మనకి ఏం అవసరమా?
ఏదో లారీ గీరీ కొడితే పెళ్ళాం పిల్ల కరువు అయిపోయి సత్యమడ.
మళ్ళీ ఇది చూడు సార్ నేను తెచ్చింది బాగుంది కదా బండి.
వద్దు నేను. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది
మళ్ళీ మనిషికి రిస్క్ లేని బండి ఇది.
బండి ఇది.
మళ్ళీ పెట్రోల్ అయిపోయిందని చెప్పి మనకి చూపిస్తుంది.
అవు.
ఓ రో రే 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 ఆగ్రే, నువ్వు పెట్రోల్ వేసుకొని చూపిస్తుంది మళ్ళీ అన్నీ చూపిస్తుంది.
ఆగురా. చూపిస్తుంది. ఎంత దూరం పోయి, ఎంత దూరం పోయి ఉండేది కూడా చూపిస్తుంది. అవు, కరెక్టే.
పెట్రోల్ అయిపోతుందని చెప్తుంది, ఎంత దూరం పోతున్నానని చెప్తుంది.
అవు, చెప్తుంది.
నువ్వు దిగొద్దు నేనే పోపించుకుంటా అంటది పెట్రోల్. అన్ని ఇచ్చినారు సార్ దీనికి.
వాయమ్మ, చాలా మంచి తెలివితేటలు కదా.
ఇంకోటి తెలుసా, లైట్ వేస్తే ఏ పోతుందప్ప లైట్ అట్లే, లైట్ వేస్తే ఏ పోతుందప్ప లైట్ అట్లే చక్కగా పోతుందే పోతుంది లైట్ తెల్ల కొడుతుంది.
ఆ, ఆ, ఆ. చక్కగా పోతుందేమో. వెళ్తురు వెళ్తురు. ఆ,
అన్ని బండ్లకి లేదు అట్లా, ఈ జూపిటర్కే ఇచ్చినాడు.
ఆ. జూపిటర్కే.
మళ్ళీ కొత్త మోడల్ ఇది.
కొత్త రకమైన మోడల్, కొత్త కంపెనీ జూపిటర్.
షోరూమ్ లో వారమే నేను అడగబెట్టి ఆ మనిషికి పోయి నేను రోజు ఎప్పుడు వస్తుంది బండి, ఎప్పుడు వస్తుంది బండి అని.
ఆ. ఏమని? ఓ, కాసుకొని ఉండేవన్నమాట.
మళ్ళీ పొద్దున చూడు సార్, నా పని ఏం లేదు, టిఫిన్ చేస్తుంటేనే పోయి 10 గంటలకల్లా కూర్చుంటుంటే షోరూమ్ దగ్గర.
అసలు దేవుడు దిగినావే. ఆ, సాయంత్రం రాత్రి వరకు.
నేను వచ్చిందా లేదా వస్తేనే పోతా ఇంటికని.
వాయమ్మా,
అట్లా అంత కాటకు తట్టుకోలేక వాళ్ళు ఏం చేసినారు, షోరూమ్ నుంచి డైరెక్ట్ అక్కడి నుంచి ఎక్కడి నుంచో తయారై వచ్చింది నా కోసం ఇది, నా బుజ్జి కన్నా ఇది.
పట్టుబట్టినావు. ఉమ్. ఆ, ఓ. ఆ, ఏం పేరు?
దీనికి ఏం పేరు పెట్టినా తెలుసా? బుజ్జి కన్నా.
బుజ్జి కన్నా. చాలా బాగుంది.
చూడు బుజ్జి కన్నా లెక్కే ఉంది మొత్తం.
జూపిటర్ బుజ్జి కన్నా.
జూపిటర్ అంటే అదే బుజ్జి జూపిటర్.
జూపిటర్ బుజ్జి జూపిటర్.
అది సార్ ఈ బండి కథ చూడు, టైటిల్ చూడు ఎట్లుంది, మోడల్ చూడు ఎట్లుంది, ఒక కార్ ఉన్నట్లుంది బండి.
ఓ టైటిల్. ఓ, అది ఈడ ఇద్దరు, ఈ పక్క ఇద్దరు, ఈడ ఒకరు, ఈడ ఒకరు, నాలుగు రెండు ఆరు ఒకటి ఏడు, ఎనిమిది మంది కూర్చోవచ్చు.
వద్దు వద్దప్పా పోలీసులు కొడతారు. ఓ 8 మంది ఏం లారీ అనుకుంటువా నువ్వు బాగా చెప్తున్నావు?
అట్లా మంది కూర్చోవచ్చు.
8 మంది ఏం లారీ అనుకుంటువా నువ్వు బాగా చెప్తున్నావు?
అట్లా పనిచేస్తుంది బండి.
లే లే, లే, నా బండికి అంత మోపు పెట్టను.
ఏమో అంటున్నారు, కళ్ళు సరాయి వచ్చినవి అవి అయితే బాగా మైలేజ్ వస్తుంది మంచిగా. ఏదన్నా అవసరం పడితే కూడా మధ్యాహ్నం చల్లగా తీసుకొని తాగడం కూడా పెట్టడం తాగడం.
తాగకుండా కూర్చోవచ్చు, పై పెట్టడం తాగడం వద్దులే మాకు ఆ బండి వద్దులేప, మళ్ళీ సందులు గిందులు అందరూ తాగబోతు బండి తీసుకున్నాను అనుకుంటారు.
అందరూ అట్లాంటివే వచ్చి పెట్టినారు ఇప్పుడు.
మళ్ళీ ఇట్లా పోతుందేమో అది.
పోయి మళ్ళా యాక్సిడెంట్ కాకుండా చూసుకుంటుంది అదే. అదే తిప్పుకొని పోతుంది చక్కగా.
వద్దులే నాయనా, ఆ బండి ఎట్లా అది? దయ్యం గేమ్ బండి అది, దయ్యం పట్టినట్లు ఉంటుంది బండి అది.
మనకు భయం.
బాగుందిలేపా. బాగుంది లేదా?
ఆడుకో, బ్రహ్మాండం.
మళ్ళీ.
చాలా బాగుంది. చూస్తా నేను కూడా.
యాది? ఇదే తీసుకో.
ఇదే, ఇదే.
చూడు, మనము
కళ్ళు సరాయిది తీసుకుందాం అనుకున్నా నేను, కళ్ళు సరాయిది.
వద్దు, వద్దు. ఇంకోటి నీకు అర్థం కాకుంది. రేటు పెంచితే అప్పుడు ఏం చేస్తావు?
అంటావా?
వద్దు, ఇది ఒకటే రేటు ఉంటది పెట్రోల్.
సరే.
పెరిగితే 1 రూపాయి, 2 రూపాయలు పెరుగుతుంటది.
సరే, సరే.
నువ్వు అది తీసుకుంటే కానీ తగ్గుతుంటది, ఎక్కుతుంటది రేటు.
కరెక్టే.
ఎండాకాలం ఎక్కువ, చలికాలం తక్కువ. అవసరమా?
పైకి పోతుంది, కిందికి.
దీనికైతే ఫీచర్స్ బాగా ఇచ్చినాడు. గోడం లెక్క డిక్కీ ఉంది. ఎంత మనిషి అనుకోవచ్చు, చిన్న పిల్లలు అనుకోవచ్చు లోపల.
ఒక ఒక లారీ సరుకు వేసుకో.
మళ్ళీ అంత పెద్దది ఇచ్చినాడు డిక్కీ.
పడుతుంది.
అవసరమా మనకి? యారు సార్, ఎవరన్నా ఇంటి పక్కల వాళ్ళు సంచులు సంచులు తీసుకుపోతుంటే ఏమి ఇట్లా తెస్తున్నాడు అనుకుంటుండ్రు.
అనుకుంటారు. కనపడదు.
ఇప్పుడు ఏం చేస్తా తెలుసా?
డిక్కీ అంతా వేసుకోవచ్చు.
మొత్తం లోపల వేసుకొని ఇంట్లోకి తీసుకుపోతా బండి తెలుసా?
డిక్కీ అంతా వేసుకోవచ్చు.
మొత్తం లోపల వేసుకొని ఇంట్లోకి తీసుకుపోతా బండి.
చక్కగా ఇంట్లో పోయి అన్లోడ్ చేసుకుంటాం.
ఇంట్లోకి తీసేది. మళ్ళీ ఇదేంది వచ్చినోడంతా బా. ఏంది కళ్ళు మంచి కళ్ళు కదా సార్.
మంటలు మండుతాయి.
సంచి తీసుకోపోతే ఇట్లా తొంగి చూస్తారు.
ఏం తెచ్చినాడు?
ఆ బుట్ట తీసుకోపోతే ఇట్లా తొంగి చూస్తారు. అవసరమా?
ఏం తెచ్చినాడో, ఏం తెచ్చినాడో, పట్టుకపోయా.
పట్టుకపోయా, పట్టుకపోయా.
ఇది కనపడదు.
ఇది కనపడదు, ఇంట్లోకి పోతుంది బండి.
పోతుంది.
ఆడ తీసుకుంటాం.
అన్లోడ్ చేసుకుంటాం.
అన్లోడ్ చేసుకుంటాం.
నీ భార్య వస్తుంది, నీ పిల్లలు వస్తారు.
ప్రశాంతంగా ఉంటాం.
పోతారు ఇంట్లోకి.
మళ్ళీ అవసరమా?
బాగుంది.
బాగుంది కదా?
చాలా బాగుంది.
పోయేసినా మళ్ళీ?
పోయిరా, పో.
ఉంటావా? ఎక్కుతావా బండి? ఒకసారి రౌండ్ కొడతావా ఏమన్నా?
వద్దు, వద్దులే పోయి, నాకు కొంచెం మనిషి వస్తాడు. నువ్వు పోయిరా పట్ట.
సరే, సరే, పోయేస్తాను సార్.
పోయేసి. ఉంటా మళ్ళా.
అందరికి చెప్పేసే ఇంకా.
చెప్తా, చెప్తా.
బండి తీసుకున్నాడని.
బాగానే డిన్నర్ అడుగుతారు చూడు, నీ ఇష్టం చెప్తా.
నువ్వే ఇవ్వకూడదా?
ఇస్తా, నేను కూడా ఇస్తాను. నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు. నా దగ్గర డబ్బులు లేవు, నేను చాలా
రాంగ్లే. ఒక మూడు సర్వీసింగ్లు అయిపోయి, మూడు సర్వీసింగ్ అయినాక పాటిస్తానని చెప్పు.
సరే, చెప్తా.
సరేనా?
చెప్తా, చెప్తా.
పోయేస్తానా మళ్ళీ?
పోయిరా, పోయిరా, పోయిరా.